రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఇరు పార్టీలు అభ్యర్థులు వేటలో పడ్డాయి. అసలు టికెట్లు ఎవరికి కేటాయించాలి అన్న విషయంపైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే తీవ్ర కసరత్తు అయితే మొదలుపెట్టారు. ప్రస్తుతం మనం పుట్టపర్తిలో ఉన్నాము. ఇక్కడ టికెట్ సిట్టింగ్ ఎమ్మెల్యేకి కేటాయిస్తారా లేకుంటే సీనియర్ నేత సోమశేఖర్ రెడ్డి గారు కేటాయిస్తారా అన్న అంశంపైన మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఇప్పుడు మనతో పాటు సీనియర్ నేత ఉన్నారు సోమశేఖర్ రెడ్డి గారు, మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు మొన్న ముఖ్యమంత్రి గారు పుట్టపర్తికి ఉరవకొండకు వచ్చిన సందర్భంగా మీరు ముఖ్యమంత్రి గారితో ఏం చర్చించారు అసలు?
ఇక్కడ పుట్టపర్తికి వచ్చినప్పుడు సీఎం గారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ఆయనకి ఇక్కడికి రావడం సందర్భంలో ఆయనకు శుభాకాంక్షలు తెలపడం కూడా జరిగింది. ఈ సందర్భంగా నేను చాలా సీనియర్ నాయకుడిని, మొదటి నుంచి పార్టీ కోసం కష్టపడినాను. రెండు వేల పద్నాలుగులో తక్కువ మెజార్టీతోనే ఓడిపోయినాను. ఇప్పుడు కూడా ప్రజల్లోనే తిరుగుతున్నాను, ప్రజల్లోనే ఉన్నాను. కాబట్టి ఈసారి నాకు టికెట్ ఇస్తే ఈజీగా గెలుచుకొని వస్తాను. రెండు వేల పద్నాలుగులో ఓడిపోయిన తర్వాత మీరు చెప్పిన పనులన్నీ చేసుకుంటూ వచ్చినాను. అప్పుడు పద్నాలుగు తర్వాత అన్న నీకు వద్దులేనా శ్రీధర్కి ఇస్తామని చెప్తే, కానీ ఆయనకి ఇవ్వండి అని చెప్తే ఆయనకు గెలుపు కోసం నేను చాలా కష్టపడినాను కూడాను. అన్ని మండలాలు తిరిగినాను. అబ్జర్వర్గా నన్ను రాయదుర్గానికి కళ్యాణదుర్గానికి వేసినా కానీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి మళ్ళీ అన్ని మండలాలు తిరిగి ఎక్కువ మెజార్టీ వచ్చేటట్లుగా నా నా వంతు నేను కష్టపడినాను. కాబట్టి ఇంత కష్టపడి చేసినోనికి ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఎట్లుందంటే పార్టీ ప్రజల్లో చాలా బలంగా ఉంది. సో బలంగా ఉన్నప్పుడు మనకు కూడా అపోజిషన్లో బలమైన వ్యక్తిని ఢీకొనాలంటే బలమైన వ్యక్తే కావాల. నా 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 వరకు నేనేమనుకుంటున్నానంటే మన పార్టీ తరఫున నేనే బలమైన వ్యక్తిని అని అనుకొని నేను అడిగినాను టికెట్ ఇమ్మని. అది అడిగితే ఏమన్నాడంటే, అన్న ఇంకా చూద్దాము, మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నను పిలుచుకొని రా మాట్లాడదామని చెప్పి వెళ్ళడం జరిగింది.
అంటే ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డిని కాకుండా ఎమ్మెల్యే టికెట్ మీకు కేటాయిస్తారనుకున్నారా ముఖ్యమంత్రి?
ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే గురించి నేనేం మాట్లాడను, ఎందుకంటే అది పెద్దల ఇష్టం, జగన్ ఇష్టము, ఆయన ఇష్టము. నా వంతుగా నేను అడుగుతుంటాను, నా టికెట్ ఆయనకే కాకు ఆయనకి ఇచ్చినారు, ఇప్పుడు నాకు ఇవ్వండి నేను అడుగుతున్నాను. తప్పేం లేదు కదా దాంట్లో, అడగడంలో తప్పేం లేదు కదా. ఎందుకంటే గెలిచే గుర్రాలు కావాలి మనకు, ఎవరికి ఇచ్చినా గెలవడానికి గెలవడమే ముఖ్యము. నాకైతే అన్ని వర్గాలలో సహకరిస్తారు. ఇక్కడ అసమ్మతులు కొంతమంది పెరుగుతున్నారు రాను రాను, వాళ్ళందరూ కూడా కూడగట్టుకొని నేను నిలబడగలను, తొక్కు అనేది గెలవగలను కూడా. సో కాబట్టి వేరే వాళ్ళకి ఇస్తే కొంతమంది సపోర్ట్ చేయొచ్చు, చేయకుండా పోవచ్చు. నాకు ఇస్తే అందరూ సపోర్ట్ చేస్తారు. ఆ అందుకనేసి నేను అడుగుతున్నాను. ఇప్పుడు కొంత కొంతమంది వ్యక్తులు ఉన్నారు, వాళ్ళకి ఎవరికి వచ్చినా మాకు వచ్చినా అందరం ఒకటి అనుకునే పనిచేస్తున్నాం మేమంతా. కాబట్టి ఆ రోజు నేను ఆయనకి సపోర్ట్ చేసిన, ఈసారి నాకు ఎందుకు సపోర్ట్ చేయకూడదని అడుగుతున్నాను. అదే జగన్ దృష్టికి తీసుకుపోతున్నాను.
ఓకే, ఇప్పుడు ప్రస్తుతం ప్రస్తుతం అయితే ఇప్పుడు మీరు విజయవాడకి వెళ్ళేసి చర్చలు ఏమైనా జరిపారా అసలు? ఈ
పెద్దిరెడ్డి అన్న రామచంద్ర అన్న గారు పిలుచుకురమ్మని చెప్పాడు జగను. ఆయన బిజీగా ఉన్నాడు. నిన్న కూడా వాళ్ళ తిరుపతిలో కూడా ఏదో ఇండియా టుడే ప్రోగ్రామ్ ఒకటి పెట్టినాడు ఎడ్యుకేషన్ సమ్మిట్లో. తర్వాత ఇంకా రేపు రిపబ్లిక్ డే ఉంది. ఏమన్నా ట్వంటీ సెవెంత్ ట్వంటీ ఎయిత్ ఏమన్నా నాకు పిలుపు రావచ్చు, వస్తే పోయి మాట్లాడుకొని వద్దామని ఉంటాం.
ఓకే, విజయవాడ వెళ్ళిన తర్వాత కూడా మీతో ముఖ్యమంత్రి కానీ పెద్దిరెడ్డి గారు కానీ మంత్రి గారు మాట్లాడినప్పుడు ఒకవేళ ఈసారి సీటు ఈసారి కూడా శ్రీధర్ రెడ్డికే సపోర్ట్ చేయండి, ఆయనకే సీటు కేటాయిస్తామంటే మీరు శ్రీధర్ రెడ్డికి సపోర్ట్ చేసే పరిస్థితి ఉందా ఇక్కడ?
తొంభై తొమ్మిది పర్సెంట్ నాకే వస్తుంది కానీ వేరే వాళ్ళకి రాదు. వేరే వాళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే పోయినసారి పద్నాలుగు కూడా అట్లే జరిగింది. వేరే వాళ్ళకి ఇస్తా అని చెప్పి మళ్ళీ లాస్ట్ నాకే ఇచ్చారు. ఇప్పుడు కూడా వేరే వాళ్ళకి ఇస్తా అని చెప్పొచ్చు, కానీ ఫైనల్గా గెలిచే గుర్రాలు ఎవరంటే నేనే అనే తెలిసిపోతుంది సార్కు, పెద్దిరెడ్డి గారికి, అందరికీ తెలుసుకొని లాస్ట్కు నాకే ఇస్తారు. ఇంక వేరే వాళ్ళ గురించి మాట్లాడవలసిన అవసరం కూడా లేదు.
అయితే ప్రస్తుతం రాష్ట్రంలో TDP జనసేన కూటమి ఏర్పడింది. తర్వాత వైఎస్ షర్మిల Congress పార్టీ అధ్యక్షురాలుగా చేపట్టారు. మరోపక్క బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి చాలా ఉధృతంగా పర్యటిస్తున్నారు రాష్ట్రంలో. అసలు షర్మిల ప్రభావము వైసీపీ మీద ఏమాత్రం ఉంటుంది అనుకుంటున్నారు అసలు?
ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో నేను కంటెస్ట్ చేసినప్పుడు Congress కు రెండు వేల ఓట్లు వచ్చిండే. తర్వాత పంతొమ్మిదిలో కూడా ఇంచుమించుగా అంతే ఓట్లు వచ్చినాయి. ఇప్పుడు ఈసారి వస్తే మూడు వేల ఓట్లు వస్తాయి. వెయ్యి ఓట్లతో పెద్ద నష్టం ఏం లేదు కదా ఎవరికి కూడా. ఇప్పుడు జీరో Congress అనేది ఏంది, జీరో. రెండు లక్షల ఓట్లు రెండు వేల ఓట్లు అంటే ఎంత, జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంతే, అంతే కదా. ఇప్పుడు పెరిగితే జీరో పాయింట్ సిక్స్ అవుతుంది కానీ వన్ టూ కాదు. ఎక్కడ ఎవరున్నారు కార్యకర్తలే లేరు దానికి. భుజస్కంధమైన మోసే వాళ్ళు మాకు వైఎస్ఆర్సీ పార్టీలో అందరూ ఉన్నారు, ప్రతి పల్లెలోనూ ఉన్నారు, వాళ్ళకి లేరు కదా. సో ఇప్పుడు పార్టీ గెలవాలంటే చాలా ముఖ్యమైన బలం ఏందప్ప అంటే కార్యకర్తలు. సో కార్యకర్తలు గట్టిగా ఉండి పనిచేశారంటే ఏ పార్టీ అయినా గెలుస్తుంది. సో అటువంటి కార్యకర్తలు ఉండేది ఎవరికి, ఒక్క వైఎస్ఆర్ పార్టీకి ఎక్కువ ఉన్నారు. అఫ్ కోర్స్ తెలుగుదేశానికి మొదలు ఉండేవాళ్ళు ఉంటారు, లేదని చెప్పలేము, వాళ్ళ గురించి నేను చెప్పడం లేదు. మన గురించి చెప్పేదానికి వస్తే మాకు బలంగా కార్యకర్తలు ఉన్నారు. సో ఆ కార్యకర్తలకు మనము చేదోడు వాదోడుగా ఉన్నామనుకో డెఫినెట్గా వాళ్ళు కూడా మనకు కష్టపడి పనిచేస్తారు. ఇప్పుడు నేను అందుకే చేదోడు వాదోడుగా ఉండేదానికోసమే, కార్యకర్తల కోసమే ఇక్కడే ఉండి టూ ఇయర్స్ నుంచి ఇడే ఆల్మోస్ట్లో ఉన్నాను. ఏ పని వచ్చినా ఏ కష్టం వచ్చినా వాళ్ళకు నేనే సాల్వ్ చేస్తున్నాను. ఆర్థికంగా కూడా ఆదుకుంటున్నాను. చిన్న పిల్లలు అంటే ఎవరైనా చనిపోతే వాళ్ళకి పిల్లలు ఉంటే వాళ్ళ చదువులు కూడా నేనే భరించి నేనే చదివిస్తున్నాను. సో ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేసేటప్పుడు జనరల్గా ప్రజలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు, మాకు ఆయన అయితే బాగుంటుంది అని ఎక్స్పెక్ట్ చేస్తారు. కాబట్టి నేనే అడుగుతున్నా, కాబట్టి నాకే ఇవ్వాలిగానే అడుగుతున్నాము.
ఇది సోమశేఖర్ రెడ్డి గారు చెప్తున్నారు. రానున్న ఎన్నికల్లో పుట్టపర్తి నుంచి తనకే ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలని చెప్పేసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఆయన అప్లికేషన్ పెట్టారు. అయితే ఎలాంటి పరిస్థితుల్లో అయినా కూడా పుట్టపర్తి టికెట్ తనకే కేటాయిస్తారని చెప్పేసి కూడా ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నారు. రానున్న ఎన్నికల్లో షర్మిల ప్రభావం అయితే వైసీపీ మీద ఏమాత్రం ఉండదని, కేవలం zero point five percent vote charting మాత్రం పెరుగు పెరుగుతుంది తప్ప వైసీపీ మీద అయితే ఎటువంటి ప్రభావం ఉండదనేసి సోమశేఖర్ రెడ్డి గారు చెప్తున్న పరిస్థితి. నేను మీ రవితేజ, ABP Desam, అనంతపురం.